మహాలక్ష్మి తల్లి ఎవరు దరిద్ర దేవత ఎవరు ఆది లక్ష్మి ఎవరు జ్యేష్టాదేవి ఎవరు ఇప్పుడు మనకు వచ్చేదంతా కూడా జ్యేష్ట అమావాస్య వస్తుంది మరి ఆ రోజు ఏ దేవతను పూజ చేయాలండి గురువుగారు అంటే దీపమూత్ర ఇటు పెట్టు దేవుడే పెట్టు దీపమూతులు మాయ పెట్టు ఎర్రదీపమూతులు పెట్టు నల్లదీపమూర్తులు పెట్టు అనేటటువంటి బ్యాచ్ వాళ్ళకి తెలియనటువంటి కపట బ్రాహ్మల కబడ జ్యోతిష్కాల కబట మంత్రగాళ్ళకి తెలియనటువంటి విష్ణు పురాణంలో ఉన్నటువంటి ఒక కథ చెప్తాను జాగ్రత్తగా వినండి జ్యేష్ఠుడు అంటే ఎవరండి పెద్ద అని అర్థం ఈ జ్యేష్ఠ మాసము అంటే ఆ యొక్క జ్యేష్ఠాదేవి ఉద్భవించింది క్షీరసాగర మధనం చేస్తున్నారు దేవతలు రాక్షసులు మేరు పర్వతాన్ని పెట్టారు కపం కింద విష్ణుమూర్తి ఏమో ఇలాగ పర్వతాన్ని లేపాడి పడిపోకుండా చిరుకుతూ ఉంటే ముందేమొచ్చింది ఏ అమృతం వచ్చేయలేదండి ఫస్ట్ ఏమొస్తుందండి విషం వస్తుంది చెడ్డవి ఫస్ట్ వస్తాయి కదా తాగేశాడు శివుడు ఐరావతం వచ్చింది ఇంద్రుడు పట్టుకెళ్ళిపోయాడు కల్పవృక్షం వచ్చింది స్వర్గాన్ని కానీ పడిపోయాడు మొత్తం అన్నీ ఇంకా ఆ తర్వాత కామధేనువు స్వర్గం వశిష్ఠుడికి ఇచ్చారు ఈ విధంగా చేసుకుంటుంటే మహాలక్ష్మి తల్లికి ముందు జాగ్రత్తగా వినండి ఇక్కడే ప్రారంభం అవుద్ది లక్ష్మీదేవికి ముందు జ్యేష్ఠాదేవి వచ్చింది అందుకనే జ్యేష్ఠ అంటే పెద్దది ఎవరికి లక్ష్మీదేవికి పెద్ద అక్క వెంటనే ఫాలోడ్ బై లక్ష్మీదేవి అంటే జస్ట్ లక్ష్మీదేవి ముందు రావడం అంటే ట్విన్స్ అనమాట వెళ్ళదు కవల పిల్లలు అంటారు కదా అలా అనమాట లక్ష్మీదేవి ఆవిడ నీడ ఒకేసారి ఉద్భవించారు రాగానే జ్యేష్ఠాదేవిని పెళ్ళి చేసుకుని మనగాడు ఎవడున్నాడు అసలు ఆమెను భరించగలిగేవాడు అందరికీ ఒకే ఒక మొగుడు ఎవరు శ్రీ మహావిష్ణువు యూట్యూబ్ చరిత్రలో ఒకే ఒక మొగుడు ఎవరు కమాండింగ్ చేసి నిజాలను నిర్భయంగా చెప్పగలిగేటటువంటి వాడు ఒకే ఒకడున్నాడు ఎవడో మీకు తెలుసు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వస్తుంది లక్ష్మీదేవి సత్వ రజ స్థమోగుణాలకి పరాభక్తికి అతీతంగా ఉన్నవాడు చేసుకోవాలి ఆవిడ స్వయంవరం విష్ణుమూర్తిని సెలెక్ట్ చేసుకుంది ఇలా వెళ్ళి పాద నమస్కారాలు పెట్టింది ఇప్పుడు మీరు సింధూరం పెడతారు కదండి మనకు వివాహాలు ఎనిమిది రకాల వివాహాలు ఉన్నాయి దైవం బ్రాహ్మం తర్వాత ఆర్షం ప్రజాపత్యం అసురం గాంధర్వం రాక్షసం పైశాచికం ఇవి ఇప్పుడు అక్క అనాదిగా వస్తున్నాయి అయితే ఈ వివాహాల్లో ఇంకో ప్రాసెస్ ఉందనమాట మహా మహాలక్ష్మి తల్లి వెళ్ళి పాదాలకు నమస్కారం చేస్తారు ఇప్పుడు మన వెళ్ళి ఏం చేస్తారు నార్త్ సైడు బీహార్ సైడు బొట్టు పెడతారు పాపిళ్ళ అదే పెళ్ళి జీలకర్ర బల్లం పెడతారు మనం మనకు అది పెళ్ళి ఇలా శ్రీ మహాలక్ష్మి తల్లి కా పాదాలకు విష్ణుమూర్తి పాదాలకు నమస్కారం పెట్టడమే పెళ్ళి పెట్టగానే ముందు లక్ష్మీదేవి కంటే ముందు ఆమె నేడ వెళ్ళి పెట్టేసింది అనమాట పాదాలు ముట్టేసుకుంది ఆవిడే దరిద్ర లక్ష్మి జ్యేష్ఠాదేవి శ్రీ మహావిష్ణువుని ముట్టేసుకుంది పెళ్ళి అయిపోయింది తర్వాత సెకండ్ వైఫ్ లక్ష్మీదేవి అనమాట మనం పూజ చేసే ఆవిడ అయితే నాకు హక్కులు ఫస్ట్ వైఫ్కే ఎక్కువ కదా అందువల్ల మరి నా పరిస్థితి ఏంటి అంటే ఈ జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉంటుందో అక్కడ రోగాలు వచ్చేస్తాయి దరిద్రం వచ్చేస్తాయి జేబులో రూపాయి సిగరెట్ కాల్చుకోవడానికి కూడా పది రూపాయలు కూడా ఉండవు అస్సలు ఇంకా ఈ దీనికి ఇంకేంటంటే ఎన్ని కష్టాలు రావాలో ఎన్ని నష్టాలు రావాలో మొత్తం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఇంకా అదే లక్ష్మీదేవి అయితే వీటికి ఆపోజిట్ ఫుల్ పుష్కలం పైసలు ఫుల్ హెల్త్ రోగాలు గేగాలు ఉండవు మనశ్శాంతి అక్కడన్నీ దుఃఖాలు జ్యేష్ఠాదేవి రూపంలో వీళ్ళిద్దరూ కూడా తోటకోడాళ్ళు మళ్ళీ అక్కా చెల్లెళ్ళు ఒకటే శరీరము ఇవన్నీ జ్యువెల్ నేచర్ తత్వం సరిగ్గా అర్థం చేసుకోవాలన్నమాట అయితే ఈ జ్యేష్టాదేవినే మనము శనీశ్వరుడు భార్య అంటాము మందాదేవి అంటాము దేవి అంటాము మరి ఈ లక్ష్మీదేవిని ఆదిలక్ష్మి అష్టలక్ష్మి గజలక్ష్మి సంతాన లక్ష్మి ఇలా లక్ష్మిలు అంటాం కదా మనం మహాలక్ష్మి అని సరే ఇప్పుడు ఎవరైతే మంచి లక్షణాలతో ఉన్నారో మంచి మనసుతో ఉంటారో దాన ధర్మాలు చేసుకుంటూ దైవ హృదయంతో పేదవాళ్ళకి అందరికీ సేవలు చేసుకుంటూ అనాథలకి వీళ్ళందరికీ కూడా ఉంటుందో వాళ్ళకి శాశ్వతంగా లక్ష్మీదేవి వాళ్ళ తరతరాలు ఉంటుంది అలా కాకుండా అవతల కబ్జాలు చేసి అవతల దెబ్బెద్దమని స్థలాలు ఇళ్ళు అవతలలో పెళ్ళాలని ఇలా అన్ని రకాల ఇంకా చెడ్డల వాటిలో ఏమేమి ఉండకూడదు అవన్నీ కూడా క్రూరమైనటువంటి గొడవలు పెట్టేటటువంటి తత్వం ఇలా ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో అప్పుడు ఇదే లక్ష్మీదేవి ఏం చేస్తుంది అంటే ఒక తరం వరకు ఉండి నెక్స్ట్ తరం వాళ్ళని అడుక్కునే వాళ్ళ చేసేస్తుంది ఆ ఫస్ట్ తరం వరకు కూడా చచ్చిపోయేటప్పుడు పెరాలిసిస్లు వచ్చేస్తాయి కాబట్టి ధనవంతులు మీరెవరికైతే డబ్బులు ఉన్నాయో ఇది శాశ్వతం అని అనుకోవద్దు సుమా ఎవ్వరు ఏ గురువు ఏ ఆధ్యాత్మికవేత్త మనకులా మొహట లేకుండా చెప్పడు అంతే గోపీలు వాళ్ళంతా ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తలు గోపీలు గురువుగారు గోపీలు గొడవ మీద పిల్లులు అనమాట తర్వాత ఈ యొక్క బాబాలు స్వామీజీలు అందరూ గోపీలే ఎందుకంటే నిర్మోహటం ఖండించి చెప్పాలా అరే నువ్వు చేస్తా అడుక్కుంటావు నీకు పెరాలసిస్ వస్తుందని అని ఎవరైనా చెప్తున్నాడా మేము బాగు కోరుతున్నాం కాబట్టి చెప్తున్నాం మనం అయితే ఇప్పుడు ఈ ఎవరైతే భార్యాభర్తల మధ్య కొట్టుకుంటున్నారో డైవర్సులు తీసుకుంటున్నారో ఇలా దరిద్ర అలవాటులు ఇలాంటివన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి ఏదో ఒక జనరేషన్ ఉండి ఆ ఎండింగ్ జనరేషన్లో మిమ్మల్ని ప హార్ట్ హార్ట్అటాక్లో ఇలాంటివన్నీ రోగాలన్నీ రప్పించేసి ద ఎనర్జీ ట్రాన్స్ఫర్స్ లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీ ఎనర్జీ కెన్ నైదర్ బి క్రియేటెడ్ నాట్ డిస్ట్రాయిడ్ బట్ కెన్ బి ట్రాన్స్ఫార్మ్ ఫ్రమ్ వన్ ఫార్మ్ టు ద ఆదర్ ఎనర్జీ లక్ష్మీదేవి అంటే ఎనర్జీ అంతేగాని కలవపూలు పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా ఉండి రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నది కాదు ఏదో కవులు వర్ణిస్తారు ధ్యాన శ్లోకాలని బట్టి రాస్తాం అనమాట లక్ష్మీదేవి ఇలా ఉంటుంది అని చేట పట్టుకొని చీపురు పట్టుకొని కాకిని పట్టుకొని గాడిద రథాన్ని పట్టుకొని చేస్తా లక్ష్మి ఉంటుంది అనమాట ఇక మహాలక్ష్మి కల కమలే కమలాలయే కల ఉప్పు నుంచి పుడుతుంది కాబట్టి ఈ లక్ష్మీదేవి పర్మినెంట్ కాదు అని చెప్పారు కరెన్సీ కరెన్సీ అంటే నా నుంచి నీకు నీ నుంచి ఇంకొకళ్ళకి అలా ప్రవహించేటటువంటి దాన్ని క్రియాశక్తి అంటారు ఆ లక్ష్మీదేవి క్రియాశక్తి అనమాట కాబట్టి ఈ డబ్బు వచ్చేసింది కదా అని శాశ్వతంగా ఎవడైతే గర్వపడతాడో అటువంటి వాడిని జంభాసురుడనే రాక్షసుణ్ణి అనఘాదేవి లక్ష్మీ మహాలక్ష్మి తల్లి దత్తాత్రేయుడు దర్శనం కోసం వాడు పరిగెత్తుకుంటూ వస్తే దత్తాత్రేయుడు నాశనం చేస్తాడనమాట అందుకని ఆ ఇంద్రుణ్ణి అక్కడికి తీసుకురమ్మను అంటాడు దత్తాత్రేయుడు అన్న చోట కనగాదేవి డ్యాన్స్ చేస్తూ చేస్తూ అష్టసిద్ధులు నవసిద్ధులకి అధిపతి అయినటువంటి ఆ నవనిందులకి అధిపతి అయినటువంటి ఆ మహాలక్ష్మి తల్లిని నెత్తి మీద పెట్టుకునేసరికి కాలిపోయాడు అంటే డబ్బున్న వాళ్ళంతా కూడా గర్వంతో మదంతో వెళితే అయిపోతారు అని జంబాసుర వద అనమాట ఎవరైతే దాన ధర్మాలు ఇవన్నీ చేసుకుంటూ గర్వం లేకుండా సాటి మనుషులుగా ఇతర మనుషులు ఉంటారో వాళ్ళ తర తరాలు కూడా శాశ్వతంగా మహాలక్ష్మి ఉంటుంది ఏవడ చేస్తాడండి అని నేను మా సంతానం పోతే మాకేంటి ఓ పది తరాలో వంద తరాలు సంపాదించేదాకా అవతలను కబ్జా చేసేద్దామంటారు ఐ ఛాలెంజ్ కమాన్ డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎన్ని లక్షల కోట్ల సంపాదించినటువంటి వాళ్ళు ఎన్ని వేల కోట్లకు సంపాదించినటువంటి వాళ్ళు హార్ట్ అటాక్లు లేకుండా చచ్చిపోయిన ఒకటి చూపించండి నాకు పెరాలసిస్లో రాకుండా చూసిన చూపించండి నాకు ఒక వంద సంవత్సరాలు దాటి అవయవాలు ఏవి కూడా పాడైపోకుండా ఉన్న వాళ్ళు నాకు చూపించండి నెక్స్ట్ ఎక్కడ ఎక్కడుందో చూపించండి సీఎం కొడుకులు ఎక్కడున్నారు సీఎంల కింద పిఎం కొడుకులు ఎందుకు పిఎంలకు కాలేకపోతున్నారు కాబట్టి పాత పాపాలు వస్తాయి ఆఫ్టర్ ఆల్ వాళ్ళకే లేదు దిఖాణ మీకెంత మామూలు మనుషులకి కాబట్టి ఈ విధంగా ఈ జ్యేష్ఠా ఏం చేస్తుందంటే ఎనర్జీ జ్యేష్ట మహాలక్ష్మి అనేది ఒక ఎనర్జీ ఆ మహాలక్ష్మి దరిద్ర దేవతగా మారిపోద్ది అన్నమాట ట్రాన్స్ఫర్మ్ అవుద్ది ఓకే ఇక్కడ ఫస్ట్ పాయింట్ అలాగే జ్యేష్ఠాదేవి మళ్ళీ మహాలక్ష్మిగా ట్రాన్స్ఫర్మ్ అవుతుంది ఎనర్జీ ఒక రూపం నుంచి ఇంకో రూపంలో మార్చచ్చు పొటెన్షియల్ ఎనర్జీ కరెటిక్ ఎనర్జీగా కరెంటిక్ ఎనర్జీ మెకానికల్ ఎనర్జీగా ఎలా అయితే మారుతుందో లేకపోతే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు పద కాపురం పెట్టుకుందాం ఉంటుంది లక్ష్మి ఎవరు మన జ్యేష్ఠాదేవి అప్పుడు ఆయన ఏమంటాడు హడిలిపోతాడు దెబ్బతో అడిలిపోయి నేను ఎక్కడుండాలి అంటే పాదాల్లో మేము తపస్సు చేసుకోను ఎందువలన ఎవరెవరైతే భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటున్నారో అక్కడికి వెళ్ళు ఎవరెవరైతే దర్జాగా కాళ్ళు ఊపుతూ ఉంటారు బెడ్ మీద పెద్ద వీడు మోనార్క్ లాగా అలాగే యూనివర్సిటీల్లో మా స్టూడెంట్స్ చాలా మంది జేబుల్లో యూనివర్సిటీకి ఏదో పని మీద వచ్చినటువంటి కార్ డ్రైవర్లు వీళ్ళు ఉంటారనమాట కొంతమంది వాళ్ళు జేబుల్లో చేతులు పెడతారన్నమాట ఇలాగా ఐఏఎస్ ఆఫీసర్ పెట్టడు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా పెట్టడం చూసారా చంద్రబాబు నాయుడు జేబుల్లో చేతులు పెట్టరు వీళ్ళు మాత్రం జేబుల్లో ఎదులాడతారు ఐఏఎస్ జస్ట్ ఇప్పుడే పాస్ అయ్యరా వీడ అని కానీ పటకుమంది తీసేస్తారు అలా చెప్పేవాళ్ళు కావాలి నువ్వు చేసే తప్పుని ముందాతనం అనేది నువ్వు పేదలకు చూపించేని నీ యొక్క మంచి మనసును బట్టి ఉంటుంది నువ్వు వేసుకునే డ్రెస్సులను బట్టి లేకపోతే జేబుల్లో చేతులు పెట్టేస్త నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ వైపు కాబట్టి పొగర్లతో వగర్లతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి వదిలిపడేస్తుంది అనమాట ఇప్పుడు కమింగ్ టు ద పాయింట్ ఈ మహాలక్ష్మి తల్లి మరి ఎక్కడ అంటే ఎవరైతే ఇళ్ళల్లో దీపాలు పెట్టరు మేము ఎందుకు పెట్టాలండి మేము లైట్లు వేసుకోరు చీకటి గదుల్లో ఉంటారు వెంటిలేషన్ లేనటువంటి అపార్ట్మెంట్స్లో లక్ష్మీదేవి ఉండదు అదంతా తాత్కాలికం టెంపరీ అప్పుడు ఫ్రీగా వెంటిలేషన్ ఉండాలా తర్వాత నెక్స్ట్ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎవ కొట్టుకోకూడదు వార్ధక్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళని అత్తగారిని తల్లిదండ్రులని చూసుకోవాలా మరి వీళ్ళందరినీ చూసుకోకపోతే లక్ష్మీదేవి ఉండదు జ్యేష్ట కింద మారిపోతుంది సో ఈ శనీశ్వరుడే శ్రీ మహావిష్ణువుగా ట్రాన్స్ఫర్మ్ అవుతాడు అలా చాలా ఉన్నాయి రహస్యాలు రహస్యాలన్నీ మనం నెమ్మదంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి ముల్లగూడి సత్యనారాయణ మూర్తి ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా నెక్స్ట్ కంటిన్యూషన్ ఎలా మారుతుంది చాలా స్టోరీలు ఉంటాయి వంద కథలు చెప్పుకోవచ్చు అనమాట మనం లక్ష్మీదేవి దరిద్ర దేవత ఎలాగ చెల్లెళ్ళు సవత్తల్లా మనుషులు మనుషుల్లాగా ఒకళ్ళు ఒకళ్ళు అవన్నీ చెప్పుకుందాం ఈ ద్వాదశ రాశులకి ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క ఇది ఈ సంవత్సరం అంతా కూడా దరిద్ర దేవత ఎలాగా రూపాంతరాలు చెందుతుందో మనం ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మనం చెప్పుకు చూడండి ఒక్కొక్కటి విడిగా చెప్తాను వృషిక రాశి వృషిక రాశి వారికి అందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం దరిద్ర దేవత పట్టుకుని ఉందనమాట కొంతమందికి అందువల్ల అనుకున్న పనులన్నీ కూడా అవ్వడం జరగట్లేదు ప్రతిదీ లేటుగా అర్ధాశ్రమ రాహు రూపంలో పంచమ శని రూపంలో పిల్లల రూపంలో తర్వాత మెంటల్ టెన్షన్స్ రూపంలో ఏ పని చూసినా సరే అవ్వకుండా మిమ్మల్ని దరిద్ర దేవత కబళించి వేసింది ఇక సంపదలనిచ్చేటటువంటి గురుగ్రహం కూడా మంచి స్థానం నుంచి చెడ్డ స్థానంలోకి వచ్చేసాడు కాబట్టి సంపదలు ఇవన్నీ కూడా బ్లాక్ కూడా అనమాట ఒక సంవత్సరం కాలం పాటు ఇటువంటి సమయంలో కొన్ని మంచి పనులు వృషక రాశి వారు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనాథ పిల్లలకి సాధువులకి వీళ్ళందరికీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వికలాంగులకి పేదవాళ్ళకి అందరికీ కూడా ఆ రైతుల పరిస్థితి కూడా కొంచెం అంతంత మాత్రంగా ఉంటుంది ఈ యొక్క వృషిక రాశి వారికి ఎంత బాగా సంపాదించినప్పటికీ కూడా వాళ్ళకి రాబడి అనేటటువంటి చాలా తక్కువగా ఉంటుంది అలాగే కమిషన్ ఏజెంట్స్ మధ్యలో గ్రద్దల్లాగా వచ్చి కొట్టుకెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి ఇక కుటుంబ విషయాలలో కాస్త మనశ్శాంతి లేకపోవడము బంధువులు అందరి దగ్గరికి వెళ్ళి మధ్యలో దూరడము బంధువులకు మేలు చేయాలని చెప్పి మీరు బ్యాడ్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అందువల్ల విద్యార్థులు కూడా చదువులో వెనకబడిపోతారు ఫారెన్కి వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఇంకా పరిస్థితులు ఇంకా అనుకూలంగా రావు అన్నమాట కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వృషిక రాశి వారు స్టాండర్డ్ మైండ్ రావాలి అందువల్ల చంచలమైనటువంటి మనస్తత్వంతో మీకు తెలిసినటువంటిదే సంపూర్ణంగా మాకు బాగా తెలుసు అనేటటువంటి ద దృష్టితో మీరు వెళితే కనుక పప్పులో కాలేసినట్లే కాబట్టి కొత్త ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రేమ కొంచెం తటస్థంగా ఉండాలా ఫోన్లు ఎక్కువ మాట్లాడద్దు ఇవన్నీ కూడా డేంజర్ అయ్యేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు పేదవాళ్ళకి సేవలు చేసుకోవాలా అనాథ పిల్లలకి దానాలు చేసుకోవాలా తర్వాత సాధు సత్పురుషులకి అందరికీ కూడా దాన ధర్మాలు ఇక వికలాంగులకి దానాలు చేసుకోవాలా అండ్ పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాహు జపము చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదవాలా రాహుకి పావు మినుమల ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా అలాగే శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదువుకోవాలా శని పావు నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని పేద ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది ఐదుకి దానం చేసుకోవాలా అలాగే రావి చెట్టు చుట్టూ ఓం రాహవే మహ అంటూ ఓం శనేశ్వరాయ మహ అంటూ ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసుకోవాలా అదేవిధంగా మీకు ఇంకా వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడానికి ఎప్పుడు కూడా రెడీ కాబట్టి ఓపిక సహనం చాలా అవసరం లేకపోతే దరిద్ర దేవత పట్టుకుంటుంది రోజుకి ఇద్దరు చొప్పున మేము చెప్పడం అనేటటువంటి జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఆ ఇంట్రెస్ట్ లాస్ట్ వరకు ఉండాలన్నమాట తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ జాతకం మారా మార్చుకోవాలనే అనేటటువంటి ఇంట్రెస్ట్ అటువంటి వాళ్ళు మాత్రమే నన్ను సంప్రదించండి ఇక మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను శుభమస్తు